Private బతుకులు మీ సొంతం, పబ్లిక్లోకి వస్తే ఏమైనా అంటాం అన్నది రాజకీయ నాయకులను ఉద్దేశించి శ్రీశ్రీ రాసిన మాటలు. దీనర్థం ప్రైవేటు బతుకుల్ని తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టమని కాదు. ప్రజా సంబంధమైన విషయం కానంత వరకు ఎవరి వ్యక్తిగత జీవితాన్ని రోడ్డుకీడ్చి బద్నాం చేసే హక్కు ఎవ్వరికీ లేదు. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఓ పార్టీకి శ్రీశ్రీ మాటలు తప్పుగా అర్థమైనట్లున్నాయి. మహిళల జీవితాలతో ఆటలాడుకునే వారికి ఆ పార్టీలో కొదవే లేదు. కానీ అలాంటి వారిపై చర్యలు తీసుకున్న బాపతు ఆ పార్టీలో ఎక్కడా కనపడదు. అయితే ప్రత్యర్థి పార్టీల్లోని నాయకుల జీవితాల్లో బొక్కలు వెతికే పనిలో మాత్రం ఎప్పుడూ బిజీగా ఉంటారు ఆ పార్టీ పెద్దలు, వ్యూహకర్తలు. ఇప్పుడు Tirupati Janasena fire brand leader Kiran Royal విషయంలోనూ వైసీపీ అదే చేస్తోందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఇంతకీ కిరణ్ రాయల్ ఇష్యూ ఏంటి? దీని వెనుక వైసీపీ హస్తమేమైనా ఉందా? ఈ స్టోరీలో చర్చిద్దాం. జనసేన నేత కిరణ్ రాయల్ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. తనను కిరణ్ రాయల్ మోసం చేసి కోటి రూపాయలకు పైగా కాజేశారని తిరుపతి బైరాగ పుట్టడుగుకు చెందిన మహిళ ఆరోపించారు. ఆ మహిళ ఆత్మహత్యాయత్నం కూడా సంచలనం రేపింది. కిరణ్ రాయల్ తనకు కోటి ఇరవై లక్షల రూపాయల మేర నగదు ఇవ్వాలని సదరు మహిళ చెబుతున్నారు. తనకు తిరిగి ఆ మొత్తాన్ని ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. ఈ వివాదం కొన్నేళ్లుగా కొనసాగుతోంది. డబ్బు అడిగితే చంపేస్తానని బెదిరిస్తున్నారని చెప్పుకొచ్చింది సదరు బాధిత మహిళ. అయితే దీనిపై ఇప్పటికే కిరణ్ రాయల్ వివరణ ఇచ్చారు. కానీ వివాదం మాత్రం సద్దుమణగలేదు.
అతను మీరన్నట్టు ఇంతకుముందు నా వీడియో ఒకటి అతను రివీల్ చేశాడు. అది నాకు నేనే ఇచ్చిన వీడియో కాదు సార్. దాన్ని కూడా బెదిరించి ఇప్పించిన వీడియో అది. దానికి సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అతను ఏ విధంగా అయితే నన్ను బెదిరించాడు, థ్రెటన్ చేశాడు అనేది ప్రతి ఒక్క సాక్ష్యం నా దగ్గర ఉంది.
కిరణ్ రాయల్ వ్యవహారం జనసేనకు సమస్యగా మారుతోంది. కిరణ్ రాయల్ పై వస్తున్న ఆరోపణలతో వైసీపీ విమర్శనాస్త్రాలు సంధిస్తోంది. సోషల్ మీడియా వేదికగా వీడియోలు వైరల్ చేస్తోంది. ఇక్కడే రెండు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఒకటి, కావాలనే వైసీపీ కిరణ్ రాయల్ ని టార్గెట్ చేసి సదరు మహిళను ముందు పెట్టి వ్యవహారం నడుపుతోందనేది ఒక వెర్షన్ అయితే, అసలు కిరణ్ రాయల్ వ్యవహారంలో విమర్శించే అర్హత వైసీపీకి ఉందా లేదా అనేది మరో చర్చగా మారుతోంది. ముందుగా ఆ మహిళ ఎవరు, ఇప్పుడే ఎందుకు తెర మీదకు వచ్చింది, వైసీపీ హస్తమేమైనా ఉందా అనే విషయాలు ఓసారి చూస్తే, ముందుగా జనసేనలో వైసీపీకి కొరకరాని కొయ్యగా తయారైన లీడర్ కిరణ్ రాయల్. ఇది ఎవరైనా ఒప్పుకుని తీరాల్సిందే. అక్కడ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు రోజారెడ్డి కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ కిరణ్ రాయల్ ప్రెస్ మీట్ పెడితే తలలు పట్టుకుంటూ ఉంటారు. తన మాటలతో వైసీపీ నేతల్ని అంతలా ఇబ్బంది పెడుతూ ఉంటారు కిరణ్ రాయల్.
అయితే తాజాగా జగన్ తన కార్యకర్తల సమావేశంలో ఇక నుంచి జగన్ టూ పాయింట్ ఓని చూస్తారంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీన్ని కిండల్ చేస్తూ కిరణ్ రాయల్ ప్రెస్ మీట్ పెట్టి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. జగన్ టూ పాయింట్ ఓని చిట్టిరెడ్డి టూ పాయింట్ ఓ అంటూ కిరణ్ రాయల్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో వైసీపీ వర్గాలు రగిలిపోతున్నాయి. జగన్ వన్ పాయింట్ ఓలో బాబాయిని హత్య చేశాడని, టూ పాయింట్ ఓలో తల్లి చెల్లి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించిన కిరణ్ రాయల్ అవసరమైతే టూ పాయింట్ ఓలో జగన్ తన కార్యకర్తల్ని బలి తీసుకునేందుకు వెనుకాడడంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలతో రగిలిపోయిన వైసీపీ సోషల్ మీడియా కిరణ్ రాయల్ గతాన్ని తవ్వేసిందట. కిరణ్ రాయల్ గతంలో అంటే రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు మధ్య కాలంలో ఒక అమ్మాయితో నడిపిన ప్రేమాయణం, ఫైనాన్స్ వ్యవహారాలు, లావాదేవీలను బయటకు తీసి ప్రచారంలో పెట్టింది. వాస్తవానికి రెండు వేల పదహారులోనే సదరు మహిళ గతంలో తనకు కిరణ్ కు ఉన్న లావాదేవీల వివాదాలన్నీ సమసిపోయాయని, ఇక మీదట ఎలాంటి విభేదాలు ఉండవని స్పష్టం చేస్తూ ఒక సెల్ఫీ వీడియోని సైతం విడుదల చేసింది.
కిరణ్ కుమార్ అనే అతనికి రెండు వేల పదమూడు నుండి ఈ రోజు వరకు చాలా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. దీని మూలంగా గత కొద్ది కాలంగా చాలా గొడవలు జరుగుతున్నాయి మా మధ్య. ఈరోజు అనగా పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై మూడున పెద్దల సమక్షంలో ఒక ఒప్పందానికి వచ్చాం. ఈ రోజు నుంచి అతనికి అతని వల్ల మా కుటుంబానికి ఎటువంటి హాని జరగకూడదు. అదేవిధంగా నా తరపు నుంచి, నా పిల్లల తరపు నుంచి అతని కుటుంబానికి ఎటువంటి హాని జరగదు. ఫైనాన్షియల్గా అన్నీ మేము ఈరోజు సెటిల్ చేసుకున్నాం. అది ఆ లావాదేవీలన్నీ ఒక లిఖితపూర్వక పత్రంలో రాసుకున్నాం. ఇది అన్నీ నేను దైవ ప్రమాణంగా చేస్తున్న సాక్ష్యం.
సమసిపోయిన వ్యవహారంలో మళ్లీ నేడు తిరిగి కిరణ్ రాయల్ని టార్గెట్ చేస్తూ ఆత్మహత్య చేసుకుంటానని సెల్ఫీ వీడియో చేయడం వెనుక వైసీపీ నేతల ప్రోద్బలం ఉందన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు జనసేన వర్గాలు. కిరణ్ రాయల్ పై ఆర్థిక పరమైన లావాదేవీల విషయంలో ఒక మహిళ ఆరోపణలు చేస్తోంది. అయితే లైంగిక వేధింపుల ఆరోపణలేమీ ఆ మహిళ చేయట్లేదన్నది ఇక్కడ స్పష్టమవుతోంది. కానీ వైసీపీలో ఒక గోరంట్ల మాధవ్ కానీ, ఒక అనంతబాబు కానీ, ఒక అంబటి రాంబాబు, ఒక అవంతి శ్రీనివాస్, ఒక దువ్వాడ శ్రీనివాస్, ఇలా ముదురు వయసులో ఘాటు వ్యవహారాల్లో మునిగి తేలిన నేతలు, ఇంకా బయటపడని నేతలు ఎందరో ఉన్నారు.
అలాంటి వారిపై వైసీపీ అధిష్టానం తీసుకున్న చర్యలు సున్నా. పైగా ఇప్పటికీ సదరు నేతల్ని జగన్ పక్కన పెట్టుకుని సౌమ్యులు, మంచివారు అని చెబుతూ ఉంటారు. అలాంటి వైసీపీకి కిరణ్ రాయల్ వ్యవహారంలో విమర్శలు చేసే అర్హత ఉందా అన్నది ఇక్కడ రైజ్ అవుతున్న ప్రశ్న. ఇప్పుడు బయటకు వచ్చిన కిరణ్ రాయల్ వ్యవహారం దాదాపు పదేళ్ల క్రితం జరిగింది. అది కూడా ప్రేమ, ఆర్థిక లావాదేవీలకు సంబంధించి వారిద్దరి మధ్య చోటు చేసుకున్న వ్యక్తిగత వ్యవహారం. సమసిపోయిన వ్యవహారంలో సదరు మహిళని మళ్లీ ఇన్నేళ్ల తర్వాత తెరపైకి తీసుకొచ్చి వైసీపీ నీచ రాజకీయానికి తెర తీసిందని కిరణ్ రాయల్ చెప్తున్నారు. నిజంగా ఆ మహిళకు అన్యాయం, మోసం జరిగి ఉంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనవాడైనా సరే చర్యలు తీసుకుంటారు, అందులో ఎలాంటి సందేహం లేదు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ విషయంలో కూడా జనసేన స్పందించిన తీరు, తీసుకున్న చర్యలే ఇందుకు నిదర్శనం. కానీ వ్యక్తిగత విషయాలను బయటకు లాగి వైసీపీ చేస్తున్న రాజకీయం మాత్రం నీచంగా ఉంటోందని, ఇలాంటి రాజకీయం చేసే పదకొండు సీట్లకు పరిమితమైన ఇంకా వైసీపీకి బుద్ధి రాలేదని పలువురు విమర్శిస్తున్నారు. చూడాలి మరి ఈ వ్యవహారంలో ఏం జరగబోతోందో.